వాడుకున్నోళ్లకు వాడుకున్నంత. ప్రభాస్‌ను చూశాక దర్శకులు ఇదే మాట చెప్తున్నారిప్పుడు. నేను నటుణ్ణి, మీలో మీరు ఎలాంటి కథలైనా రాయండి, నేను నటిస్తాను అంటూ బంపర్ ఆఫర్ ఇస్తున్నారు రెబల్ స్టార్. అందుకే ఈ హీరోతో ఒక్కో దర్శకుడు ఒక్కో జోనర్ సినిమా చేస్తున్నారు. తాజాగా ఓ ప్రేమ కథకు ఓకే చెప్పారు ప్రభాస్.
ప్రభాస్లోని నటుణ్ణి ఒక్కో దర్శకుడు ఒక్కోలా వాడుకుంటున్నారు. ఒకేసారి మూడు నాలుగు సినిమాలు కమిటైనా ఏ ఒక్క సినిమాకు మరో దానితో సంబంధం లేకుండా చూసుకుంటున్నారు ప్రభాస్. గతేడాది ఆదిపురుష్ డివోషనల్ అయితే సలార్ పూర్తిగా మాస్ సినిమా. దానికి ముందు రాధేశ్యామ్ లవ్ స్టోరీ, సాహో పక్కా యాక్షన్ బొమ్మ. ఇలా ప్రతిదీ దేనికదే విభిన్నం. ప్రభాస్ ప్రస్తుతం కల్కితో పాటు రాజాసాబ్ సినిమాలు చేస్తున్నారు. ఇందులో నాగశ్విన్ సైన్స్ ఫిక్షన్తో కూడిన టైం ట్రావెల్ సినిమా చేస్తుంటే మారుతి మాత్రం ప్రభాస్లోని కామెడీ యాంగిల్ వాడుకుంటున్నారు. వీటి తర్వాత సలార్ టూ మాస్ ఎంటర్టైనర్ కాగా స్పిరిట్ పూర్తిగా సందీప్ రెడ్డి వంగ స్టైల్లో సాగే యాక్షన్ సినిమా.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇన్ని సినిమాలు లైన్లో ఉండగానే హను రాఘవపూడి కథకు కూడా ఓకే చెప్పారు ప్రభాస్. ఇది రెండో ప్రపంచ యుద్ధ నేపథ్యంలో సాగే ప్రేమ కథని తెలుస్తోంది. సీతారామంలో పంతొమ్మిది వందల అరవై ఐదు నేపథ్యం తీసుకున్న హను ప్రభాస్ కోసం మరో ఇరవై ఐదేళ్లు వెనక్కి వెళ్తున్నారు. ఇలా ప్రభాస్తో ఒక్కో దర్శకుడు ఒక్కో డిఫరెంట్ జోనర్లో సినిమాలు చేస్తున్నారు. అందుకే ఆయన కూడా ఎవరికీ నో చెప్పలేకపోతున్నారు.